నమస్తే అందరికీ. రాష్ట్రంలో లడ్ల కోసం లడ్ల గోల, అదేవిధంగా సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే ఏమిటో అవి క్లుప్తంగా ఎవరు కూడా వేదమంత్రాలు చదివే వాళ్ళు కానీ, పండితులు కానీ, చాలా వరకు ఎవరు కూడా ఈ సనాతన ధర్మం గురించి పూర్తిగా క్లారిటీ ఇవ్వడం లే. కానీ సనాతన ధర్మం కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, ఎవరైనా కానీ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండకూడదు, అట్లా ఇట్లా అని రాజకీయ నాయకులు మాట్లాడడం వల్ల ఎంతవరకు ఇది ప్రయోజనమో ఒకసారి ఆలోచన చేయండి. ఓటర్లు ఒక కులానికో ఒక మతానికి చెందిన వాళ్ళు కాదు మీకు ఓట్లు వేసిన వాళ్ళు. కాబట్టి ఎవరిని ఏ విధంగా ధర్మాలు, అధర్మాలు, మతాల గురించి మాట్లాడినా కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వీటిపైన ఫైర్ అవుతారు. చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడే విధానాలలో అందరూ కలిసికట్టుగా ఉండే విధంగా మాట్లాడండి. లేదా మీరు ఓన్గా మాట్లాడుకోవాలనుకుంటే అది పబ్లిక్ టాక్ కాకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలని కూడా సమాజంలో ఉండే రాజకీయ నాయకత్వాలకు, రాజకీయ నాయకులకు, అదేవిధంగా ఎక్కడైతే ఈ ధర్మాధర్మాలు, అధర్మాలు అని మాట్లాడుకుంటారో వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. ఒకసారి మరీ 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 ఆలోచన విధానాలతో మాట్లాడండి. పదే పదే ఒక విషయాన్ని పూర్తిగా పెద్దది చేసుకుంటూ మన రాష్ట్రం, మన దేశం అనే భవిష్యత్తు విధానాలను పూర్తిగా మనం మర్చిపోతే చాలా వరకు భావితరాలకు మనం ఏం చెప్పలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ఎక్కడ మనకు అసౌకర్యం కలుగుతుందో వాటిపైన మనం నిలదీయాలి. ఎక్కడ అన్యాయం జరుగుతుందో వాటిపైన ఫైర్ కావాలి, వాటిపైన మాట్లాడాలి. అంతేగాని లడ్డు విషయంలో దాదాపు 10 రోజుల నుండి తిరుమల తిరుపతి దేవస్థాన విధి విధానాల్లో భాగంగా లడ్డు విషయంలోనే మాట్లాడుతూనే ఉన్నారు రాజకీయ నాయకులంతా. ఎంతవరకు ఇది కరెక్టు? బాగా ఆలోచన చేయండి. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ ప్రత్యేక స్థానాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇష్టానుసారంగా ఎక్కడ మాట్లాడినా కూడా అది పొరపాటేనని కూడా Mahajana Rashtra Samithi పార్టీ అధినాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం.